Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నిరుపేదలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటున్న వైసీపీ నాయకుడు ముదునూరి మురళీ కృష్ణంరాజు బుధవారం మరో కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. ప్రత్తిపాడు మండలం వెంకటనగరం గ్రామంలో దళిత యువకుడు మట్టల జానురాజు ఇటీవల అకాలంగా మృతి చెందిన సమాచారాన్ని తెలుసుకున్న వైసీపీ నర్సాపూర్ పార్లమెంటరీ పరిశీలకులు M M R charitable trust chairman Mudunuri Murali Krishnamraju వారి కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఆ దళిత నిరుపేద కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి నూకరాజు, రేస్ ప్రకాష్, మట్టల వారి కుటుంబ సభ్యులు కోలా తాతాబాబు, తిమ్మిశెట్టి రాజం, అమ్మంటి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
దుర్గాడండి.
దుర్గా.
ఏమన్నారంటే మేము చూసుకుంటామండి, అలాంటి మోసం గట్రా ఏం చేయను అంటే మా ఊరు నేను వెళ్ళలేదు, నేను డ్యూటీలో ఉండిపోయాను సార్.
ఉమ్.
నేను ఆవిడ భార్యను మా అన్నయ్య భయం గారు తినలేదండి. వాళ్ళు వాడదాం వాడదాం చేస్తానని చెప్పి ఆయన మాట నమ్మకం వచ్చేసారు సార్. ఇక్కడికి వచ్చాక ఫోన్ చేస్తే ఇంకో దగ్గర సార్ అంబులెన్స్కి అయినా ఇచ్చారంటండి, ఎటువంటి పంపించారు ఇరవై నాలుగు వేలు అయినా పెట్టి తీసుకొచ్చారండి.
ఇరవై నాలుగు. ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అని చెప్పాడండి అక్కడ.
ఉమ్.
సార్ నిన్న ఫోన్ చేశాను సార్, ఫోన్ చేస్తే నా దగ్గర ఏమీ లేదు, నేను మీలాంటి వాడినే అన్నాడు సార్ ఆయన.
ఉమ్.
సరే సార్ నేను సరే ఇంటికి వెళ్ళాను సార్.
నేనేమి నేనేమి ఇవ్వలేను.
నిన్న ఇంటికి వెళ్ళి చూస్తే అంతా బాగానే ఉందండి.
ఉమ్.
సరే చూద్దాం.